ఎక్కడికి వచ్చేసామో తెలుసా? చూపిస్తాం ఆగండి. చాలా కష్టపడి లోపలికి వచ్చేసాము. సో ఇప్పుడు ఇక్కడి నుంచి ఉంది మా తిప్పలు. మా స్వామి ఎంత జనం ఉన్నారు చూడు.
Hi hello everyone, good afternoon to all. Welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను అప్పుడప్పుడు అప్లోడ్ చేసే నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ మీకు నోటిఫికేషన్ ద్వారాగా వచ్చేస్తూ ఉంటుంది. సో ఈ వీడియో అయితే రియల్లీ చాలా యూస్ఫుల్. మనం సిటీలో ఉండి అన్నీ మిస్ అయినప్పుడు ఇలాంటి ఒక్క వీడియో చూస్తే చాలు, ఖచ్చితంగా అన్నీ తెలుసుకుంటాం, అట్లీస్ట్ బేసిక్ థింగ్స్ అన్నా. సో అదనమాట. సో ఇంకా ప్రతి ఒక్కరికి తెలుసు, నేను బెంగళూరులో ఉంటాను. అది యలహంకలో వచ్చేసి ఇక్కడ చాలా ఫేమస్ అయిన BSc agricultural college ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ అక్కడికి వెళ్తే 1:30కి అలా రీచ్ అయ్యాము. సో అందుకోసం ఇక్కడ వచ్చేసి ఎవరీ ఇయర్ నవంబర్ మంత్లో, because of November అంటే కర్ణాటక కాబట్టి కన్నడ రాజ్యోత్సవ నవంబర్ 1 కన్నడ రాజ్యోత్సవ స్పెషల్గా. సో ఈ మంత్లో ఆల్మోస్ట్ వాళ్ళు ప్లాన్ చేసుకొని ఆ కాలేజ్ క్యాంపస్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్లాన్ చేసేసి దీన్ని వచ్చేసి ఆ మంత్ ఒక 3 to 5 days ఒక సెక్షన్ వైజ్ లాగా ఇలా కృషి మేళా అని ఒక పెద్ద నేమ్ బ్యాడ్జ్ అయితే పెట్టేసేసి, సో because of ఈ పేరులోనే ఎంత అద్భుతంగా ఉందో చూడండి, కృషి మేళా. కృషికి తగ్గట్టు మనం పని చేస్తే ఖచ్చితంగా మనకు ఒక అచీవ్మెంట్ అయితే ఉంటుందన్నమాట. సో because of ఇది అగ్రికల్చరల్ కాలేజ్ అవడం వల్ల ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా తెలుసుకునేది ఉంది. అస్సలు ఒక్కరోజు రెండు రోజులు 1 వీక్లో తెలుసుకునే అంత ఈజీ అయితే కాదు. బట్ ఎంత ట్రై చేసి ఆల్మోస్ట్ కవర్ చేశాను కొంచెం అయితే నేను. ఇంకా చాలా ఉన్నాయి బట్ టైం సరిపోలేదు. 1:30కి అలా రీచ్ అయ్యానంటే సో 5 మేము వచ్చేసి సండే వెళ్ళామన్నమాట. సండే వచ్చేసి ఆల్మోస్ట్ అదే లాస్ట్ డే, అందుకోసం సో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా హడావుడిగా చూసేసుకొని వచ్చేసాను. ఇక్కడ ఆల్మోస్ట్ ప్రతిదీ ఫ్రెండ్స్, మనం పల్లెటూరులో, మనం కూడా పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళకి కూడా తెలియని విత్తనాల పేర్లు, rice different types of rice పేర్లు, ఎలా పండాలి, ఎలా ప్రతి ఒక్కటి స్టెప్స్ వైజ్, because of నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా తెలియదు అనమాట, అంత డెప్త్గా ఇక్కడ పెట్టారు. సో ఈవెన్ మనకి మనం తినే తిండుల్లో కూడా మనకి కొన్ని పేర్లు తెలియదు, కానీ ఇక్కడికి వెళ్తే ప్రతిదీ తెలుసుకునేలాగా ఉంది. ఈవెన్ మనం పైరు నాటాలంటే వడ్లు ఎలా మట్టిలో వేసి దాన్ని మొలకలు వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ పైరు లాగేసి మళ్ళీ సో పైరు నాటి మడి పెట్టి అవన్నీ ఎన్ని మంత్స్ పడతాయి ఏంటి ప్రతిదీ. సో ఇక్కడ వచ్చేసి సన్ఫ్లవర్ అనమాట. సన్ఫ్లవర్ గురించి ఒక్కొక్కటి ఒక్కొక్క వేలో అనమాట. అంటే సన్ఫ్లవర్ గురించి, రైస్ గురించి, వడ్ల గురించి, రాగుల గురించి, అలాగే కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, ఇలా ప్రతిదీ ఒకటి రెండు కాదు. సో మనకి ప్రతిదీ ఏది రిక్వైర్డ్ ఉందో ప్రతి రిక్వైర్మెంట్కి ఇక్కడ మనము చూడొచ్చు అనమాట. చూడడమే కాదు, చాలా బాగా తెలుసుకోవచ్చు. ఈవెన్ చూసారా ఇక్కడ పుట్టగొడుగుల్ని కూడా ఎలా పెంచుతాము, అవి ఎలా నాటాలి, ఎలా పెంచాలి, పెరిగిన తర్వాత ఎలా ఎలా దాన్ని సంగ్రహణ చేసి మనం నెక్స్ట్ స్టెప్కి ప్యాకప్ చేసి అమ్మాలి అన్నంత ప్రతి డెప్త్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఈవెన్ ఇక్కడ వచ్చేసి సో కొండలో నుంచి నీళ్ళు వచ్చినప్పుడు ఎలా మనం దాన్ని సంగ్రహించాలి, సంగ్రహించిన తర్వాత మనం మళ్ళీ చెట్లకి పుట్లకి ఎలా ఎలా మనం అడ్జస్ట్మెంట్ చేసుకొని పంటలు పండించాలి. సో చాలా బాగుంది. అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను because of నేను బేసికలీ నాకు ఈ ఫార్మర్ గురించి అంత ఐడియా లేదు. బట్ నాకు చాలా ఇష్టము. మీరు నమ్మినా నమ్మకపోయినా మా ఇంట్లో ఎవ్వరు ఫార్మర్స్ లేరు, ఉంది కానీ చేయలేరు. ఈవెన్ ఇక్కడ చూడండి, శనగిత్తనాలు ఒల్చుకోవడానికి మిషన్ అనమాట. అది అంకల్ అక్కడ చూస్తుంటే మిల్కీ ట్రై చేస్తానని చెప్పేసి చేస్తూ ఉంది. వాళ్ళు సపోర్ట్ చేసి శనగిత్తనాలు కూడా నువ్వు ఒలిచినట్టు నువ్వే తిను అని చెప్పేసి తనకు కూడా కొంచెం పెట్టారు. సో ఈవెన్ ఇంక ఇక్కడ ప్రాజెక్ట్ వచ్చేసి చాలా బాగా నచ్చింది. ఒక చిన్న ప్రాజెక్టులో ఎంత డెప్త్ డీటెయిల్స్ పెట్టాడంటే ఒక ఇల్లు, గార్డెను, స్విమ్మింగ్ పూలు, అలా ప్రతిదీ ఒక రైతుకి ఇల్లు ఎలా ఉంటుంది, ఇంటి ముందు ఎలా ఉంటుంది అన్న ఒక ప్రాసెస్ ఆ ప్రాజెక్ట్లో ఉంది. ఇక్కడ వచ్చేసి విత్తనాలు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ విత్తనాలు, ఒకటి రెండు కాదు. ఈ విత్తనాలు నేను కూడా పల్లెటూరులో పుట్టి పెరిగినా కూడా ఇక్కడ కాణిగ విత్తనాలు తప్పితే నాకు ఇంకా మరి ఏ ఏ విత్తనాల పేర్లు కూడా నాకు తెలీదు. బట్ నా కిడ్స్కి ఇవన్నీ తెలుసుకోవాలని చెప్పేసి ప్రతిదీ చాలా జూమ్లో చూపించి మరి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. వాళ్ళకు బేసికలీ ఏదేది తెలుసుకుంటే బెస్ట్ అన్న ఉన్న సెక్షన్స్లో మాత్రమే తీసుకెళ్ళాను. ఇక్కడ ఒకటి రెండు కాదు, ఆల్మోస్ట్ 12 to 13 sections wise పెట్టాడనమాట. ఒక్కొక్కటి, ఒకటి పశువులకు సంబంధించింది, ఒకటి పంటకు సంబంధించింది, ఇంకొకటి చెట్లకు సంబంధించింది, ఇంకొకటి ఏమంటారు మెడిసిన్స్కి, అలాగే సెంటు, ఇలా ఇంకొకటి వచ్చేసి ఇక్కడ చూడండి, ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు నిజంగానే. సో ఇవన్నీ వచ్చేసి చీమలు, దోమలు అలాంటివి గ్యాదర్ చేసి పెట్టారనమాట. ఇది కూడా ఒక హాట్ బ్యాచ్ 21 to 22 batch వాళ్ళు సెక్షన్స్ గ్యాదర్ చేసి పెట్టుకున్న బాక్సెస్ ఇవన్నీను.
అది ఎగ్జిబిషన్ లాగా పెట్టి ఇక్కడ మన ప్రతి ఒక్కరికి ఈవెన్ ఇక్కడ నాకు ఇష్టమైంది ఏంటంటే వీళ్ళు చాలా ఎఫర్ట్ వేస్తే కాక ఇంత పెద్ద ఎగ్జిబిషన్ని సక్సెస్ఫుల్గా సక్సెస్ చెయ్యలేరు. కానీ ఎంట్రన్స్ ఫీజు కూడా తీసుకోకుండా వీళ్ళు ఫ్రీగా వాళ్ళ తరపున వాళ్ళకు తెలిసింది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అన్న ఒక ఇంటెన్షన్తో ఫ్రీ ఎగ్జిబిషన్ అనమాట. ఈవెన్ బెంగళూరులో ఒక చిన్న సర్కస్ ఎగ్జిబిషన్కి వెళ్ళాలన్నా కూడా పర్ హెడ్ 100 150 ఉంటుంది. కానీ ఇక్కడైతే చాలా ఒక జై కొట్టచ్చు వీళ్ళకి, అంటే జీకేవీకే క్యాంపస్ బ్యాచ్ అందరికీ కలిపి కూడా. సో అక్కడ free entrance, no entrance fee. లోపలికి వెళ్ళిన తర్వాత అన్నీ ఫ్రీగా చూసుకోవచ్చు. మనకి ఏదైనా కావాలి అంటే మాత్రం కొనాలన్నమాట. సో ఇక్కడైతే ఇంకన్ని పురుగులకు సంబంధించిన సెక్షన్ అనమాట ఇది. సో ఇక్కడ జీరెంగులు తెలుసా, పల్లెటూరులో మేము హాలిడేస్ అప్పుడు సాటర్డే సండేలు ఉంటాయి చూడండి, అప్పుడైతే ఈ జీరెంగులు పట్టకరావడానికి ఈత చెట్లు తోటల్లోకి వెళ్ళేవాళ్ళం. కొంచెం ఊర్లకి అడవికి కొంచెం దూరంగా ఉంటుంది కదా. సో ఈ జీరింగులు పట్టుకొని వచ్చేసి థ్రెడ్ని కట్టేసి ఇలా జీ అని ఆడేవాళ్ళం. సో అలా చిన్న చిన్న మెమోరీస్ అన్ని చాలా బాగున్నాయి, చాలా చక్కగా అమర్చారు. ఇంకా బటర్ఫ్లైస్ అంటావా, ఎంత పల్లెటూరులో పెరిగినా కూడా ఇక్కడ చూపిస్తున్న ఈ కలర్ఫుల్ బటర్ఫ్లైస్ అయితే ఎవ్వరు కూడా చూసిండ్రు, అదైతే షూర్. ఇందులో మిల్కీ అయితే వైట్ క్రీము డిఫరెంట్గా కలర్ఫుల్గా కనపడుతున్నాయని బాగా ఎగ్జైట్. ఇది చూడండి మరింత ఆరెంజ్ వైట్ కాంబినేషన్. ఇది ఏంటి డ్రాయింగో ప్రాజెక్టో కాదండో, రియల్ రియల్ ఎవ్రీథింగ్ రియల్లే. బటర్ఫ్లైస్ కానీ పురుగులు కానీ వాళ్ళు ఏదేది వాళ్ళు ప్లాన్ చేసి ఎగ్జిబిట్ చేశారో ఇక్కడ ఏది ఆర్టిఫిషియల్ కాదు, ఎవ్రీథింగ్ రియల్లే. సో వాళ్ళు ప్రతిదీ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు కొంతమందికి because of ఇది కాలేజే అగ్రికల్చరల్ కాలేజ్ అవడం వల్ల సో వాళ్ళు దాన్ని ఇయర్ వైజ్ ఏది గ్యాదర్ చేసి ఉంటారో దాన్ని ఎగ్జిబిట్ చేసి ఒక ఎగ్జిబిషన్ లాగా పెద్ద ఫ్రీ ఎగ్జిబిషన్ లాగా పెట్టి ప్రతి ఒక్కరికి సో అలా ఫ్రీ షోని చూపిస్తున్నారనమాట. ఆల్మోస్ట్ పురుగుల సెక్షన్ అది ఇది అయిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ తోటగారికి అంటే చెట్ల గురించి సంబంధించిన సో ఒక సెక్షన్కి వచ్చామన్నమాట. ఇక్కడైతే అమ్మ బాబోయ్ ఇంకా చెట్లని ఎక్స్ప్లెయిన్ చేయాలా, నార్మల్లీ 2 రోజు పూలు ఇడిగిన చెట్టే ఎంత అద్భుతంగా అందంగా ఉంటుందో కదా.
మరి ఇక్కడ ఇన్ని కలర్ఫుల్ ఫ్లవర్స్ ఉంటే ఇంకెంత అద్భుతంగా ఉంటుందో ఊహించుకోండి. ఒక టెంకాయ గర్రి స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్కి ఇలా different types of colourful decoration చేసి ఒక స్టిక్ 20 రూపీస్ ద్వారాగా సేల్ చేస్తున్నారనమాట. బేసికలీ ఇక్కడ రియల్ ఫ్లవర్స్ ఎండబెట్టి తెచ్చినవి ఉన్నాయి, అలాగే వాళ్ళు రెడీ చేసి చేసిన ఆ క్రాఫ్ట్ చేసినవి కూడా ఉన్నాయన్నమాట. ఈవెన్ ఇక్కడ వచ్చేసి బుక్స్, ఇక్కడ ఓన్లీ బుక్సెస్ పర్ కేజీ 399 రూపీస్ పడుతుంది. మీరు ఏదన్నా కొనొచ్చు, ఒక కేజీ లెక్కన అమ్ముతారనమాట. ఇంకా ఈ సెక్షన్ ఆల్మోస్ట్ అంతా సేలింగ్ సెక్షన్నే. బుక్స్, చెట్లు, జ్యువెలరీస్, క్లాత్స్, మట్కాస్, ఎవ్రీథింగ్ సెక్షన్స్ వైజ్.
అలాగే జ్యువెలరీస్ ఏమన్నా ఇయర్ రింగ్స్, ఇలాంటి చైన్స్ అలాంటివి కొనాలనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చేసి 50 రూపీస్ ఆ దండలు నచ్చాయి. కానీ నాకు నేను చేసే పని అది కాబట్టి నాకు కొనాలనిపించలేదు. ఈవెన్ బట్టలు ఎవ్రీథింగ్, మళ్ళీ కొండలు చేస్తారు కదా, ప్రిపేర్ చేస్తారు కదా కుండలు అవన్నీ చార్లకి తప్పెళ్ళలాగా. సో అవి మట్కల్లో చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్న కూడా విన్నాను. సో ఈవెన్ అలాంటి సెక్షన్ కూడా చూసేసి బయటకు వచ్చేసాం. ఇంకా కొద్దిగా బారా మసాలా తిందామని చెప్పేసి లైట్ స్నాక్స్ అని తీసుకొని తింటూ ఉన్నాము. సర్కిల్లో నిలిచిపోయామన్నమాట. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎగ్జిట్ ఏది, ఎంట్రన్స్ ఏది కూడా తెలియలేదు. సో అంత మిస్ మ్యాచింగ్ అయిపోయింది అక్కడ, because of అంత క్రౌడ్, చెప్పలేనంత క్రౌడు. అందులోనూ మేము క్లోజ్ చేసేటప్పుడు వెళ్ళాం కాబట్టి కన్ఫ్యూజన్లో ఉన్నాము, ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. సో అలా మధ్యలో నించుకొని ఆలోచిస్తూ ఉన్నాను. సో ఈవెన్ చెట్లు అయితే అస్సలు ఫ్రెండ్స్, నేను లైఫ్లో ఎక్కడ ఈ ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు మాత్రము ఎంత హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా అస్సలు మిస్ చేయకుండా నేను అట్లీస్ట్ 1 అవర్ 2 అవర్ అయినా వెళ్ళి విజిట్ చేసి ఆ ఎగ్జిబిషన్ని చాలా మంచిగా నేను ఎక్స్ప్లోర్ చేసుకొని వస్తాను అనమాట. సో అంత నచ్చుతుంది నాకు. ఈవెన్ ఇంకా ఎంట్రన్స్ దగ్గర వచ్చేసి అంటే ఎగ్జిబిషన్ ఎక్కడ జరుగుతుంది ఏంటి దాని ఎక్స్ప్లెనేషన్ కోసం ఒక స్టేజ్ కూడా పెట్టారనమాట. సో ఆ స్టేజ్ దగ్గరికి వచ్చినప్పుడు ఎంట్రన్స్లో అటు ఇటు చాలా బాగుంది. ఒక సైడ్ వచ్చేసి ఒక సైడు రైతు సింబల్, మరొక సైడు ఎద్దులను తీసుకెళ్లేటప్పుడు అమ్మ నాన్న అలా ఆంటీ అంకుల్ లాగా అలా బొమ్మలు పెట్టేసి, సో అదొక పెద్ద స్టేజ్. Because of డైరెక్ట్గా వెళ్ళి సెక్షన్స్ చూసినా ఒకటే, ఇక్కడ మనం టీవీలో చూసినా ఒకటే. బట్ టీవీలో చూడడం ఏముంది, పెద్ద వింత ఇంట్లో చూసినట్టు అని చెప్పేసి నేను డైరెక్ట్ సెక్షన్స్లోకి వెళ్ళి అయినంత కవర్ చేశాను అనమాట. చాలా బాగా తెలుసుకున్నాం. నా కిడ్స్ అయితే చాలా హ్యాపీ. సో ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ మీరు కూడా హ్యాపీ అవుతారనే ఫీల్ అవుతున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చింటే నాకు ఒక like, share, subscribe. Thank you for watching. Bye.